కొన్ని దోసుకున్న కొన్ని మిగిలిచ్చినవి కావచ్చు, వాటన్నిటిని కలిపి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పేద ప్రజలకు ఉపయోగపడుతూ వాళ్ళను పైకి తీసుకుపోయాల్సినటువంటి కేసీఆర్ కుటుంబం ఒక కుటుంబం మొత్తాన్ని నాలుగు కోట్ల ప్రజలను శాసించే విధంగా, శాసించడమే కాదు నటించుకుంటూ శాసించుకుంటూ ఇలా గబ్బు లేపిందని వెరీ క్లియర్గా అర్థమవుతా ఉంది. ఏ టీవీ ఛానల్లో చూసినా, ఎంత పెద్ద నిపుణులను చూపించినా ఆరు గ్యారంటీలు అమలు కానివి. ఈ ఆరు గ్యారంటీలు అమలు చేయలేరు. ఎందుకు చేయలేరంటే రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయింది కాబట్టి, రాష్ట్రము అప్పుల్లో కూరుకుపోయింది కాబట్టి అమలు చేయడానికి అమలు కాను కానీ అని చెప్పి అటు బీఆర్ఎస్ వాడు మాట్లాడుతూ ఉన్నాడు, ఇటు బీజేపీ వాడు మాట్లాడుతూ ఉన్నాడు, నిపుణులు మాట్లాడుతూ ఉన్నారు, అందరూ మాట్లాడుతూ ఉన్నారు. అయినా కానీ అయినా కానీ కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు చాలా అతి ముఖ్యమైనటువంటివి. ఈ ఆరు గ్యారంటీలలో పేదల ఈ ఆరు గ్యారంటీల మీద పేదలు లక్షలాది మంది పేదలు ఆధారపడి ఉన్నారు. ఎన్నో కుటుంబాలకు సిలిండర్ అయిపోతే తిండి లేని రాత్రులు గడిపిన కుటుంబాలు ఉన్నాయి. సిలిండర్ కొనలేని పరువు తీసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. పదకొండు వందల సమయానికి లేక ఇంటికి వచ్చిన సిలిండర్ వాపసు పోయిన కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. ఇలా ఇంటి పక్కన ఆ సమయానికి డబ్బులు లేక ఇంటి పక్క వాళ్ళని అడిగితే కూడా ఇవ్వలేని అవమానపడ్డాని రోజులు ఉన్నాయి. కాబట్టి ఆ పేద కుటుంబాలకు ధనవంతునికి ఉపయోగకరమైనది కాకపోవచ్చు సిలిండర్, ధనవంతును బతుకు మార్చలేకపోవచ్చు, కానీ ఇకలా పేదరికములో మునిగినటువంటి పేదల యొక్క బతుకును మార్చడానికి ఈ సిలిండర్ ఉపయోగపడుతుంది. కాబట్టి ఆరు గ్యారంటీలో సిలిండరు ఐదు వందలకే సిలిండర్ చాలా ఉపయోగకరమైంది. బస్ ఛార్జీలు లేక బస్సు ఛార్జీలు లేక పిల్లలు స్కూల్ కోని కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. బస్సు ఛార్జీలు లేక అనేక ప్రయాణాలు మానేసినటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. బస్ పాస్ కట్టలేక మొదట ఉద్యోగానికి పోతే పోవాలంటే ఒక నెల తర్వాత జీతం వస్తుంది, ఆ నెలకు సరిపడా బస్ పాసులు పెట్టుకోలేని కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. అలాంటి కుటుంబాలకు ఆడపిల్లకు గౌరవంగా ఒక బస్ సౌకర్యం ఇస్తే అందులో అద్భుతం, బయటికి వెళ్ళి ఏదైనా చేయొచ్చు. ఏదమ్మా బస్ కిరాయి ఫ్రీగానే కదా, జాబులు వెతుక్కో, చదువుకో, కోచింగ్కో, నేర్చుకో, ఓ జ్ఞానం తెచ్చుకో అనేటువంటి అనేక విషయాల్లో తల్లిదండ్రులను ప్రోత్సహించేటువంటి అవకాశం ఉంది. ఈ విధంగా ఇవాళ కరెంటు చాలామంది చీకటి గృహాలు ఉన్నాయి, విద్యుత్ కట్టలేక విద్యుత్ కోతలతో ఇలా అనేక ఘోరమైనటువంటి పల్లెలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో ఉన్నాయి. అయితే యాక్చువల్గా ధనవంత రాష్ట్రంలో, ధనవంతమైనటువంటి రాష్ట్రంలో ఈ పరిస్థితులు ఎందుకు వచ్చినాయంటే గత ప్రభుత్వం చేసినటువంటి విచ్చలవిడిగా అప్పు, అడ్డగోలుగు కేర్లెస్ ప్రాజెక్టులు, అవినీతి పెరిగిపోవడం, ధనదాహానికి మొత్తము వరుసగా ఉన్న వాళ్ళంతా ఇలా ఒక్కనొక్కని ఆస్తులు పర్ క్యాపిటా అని మాట్లాడతాడు కేసీఆర్. ఊ అంటే పర్ క్యాపిటా, పర్ క్యాపిటల్ అంటే పర్ క్యాపిటల్ అని అంటే ప్రజల సొమ్మంతా ఒకటి దోసుకు తిన్నగానైనా అందరికీ లెక్క చెప్పి చూపించేది కాబట్టి పర్ క్యాపిటల్ అంటాడు ఆయన. ఈ పర్ క్యాపిటల్ గిరి క్యాపిటల్ కాదు, దేశంలోనే అవినీతిలో అగ్రగామిగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం తమ కుటుంబం ఈరోజు తింటూ ఉన్నది రక్తపు కూడు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నది. ఈ రక్తపు కూడుకు అర్థం ఏంటంటే ఏదో ఒకరిని చంపి అంటే ఒకరిని చంపినోడు, ఒక మర్డర్ చేసినోడు అంటే ఒక కుటుంబాన్ని చంపినోడు కింద లెక్క. కానీ ఎంతో మంది నాలుగు కోట్ల మందిలో ఆకలి కేకలు పస్తలుంటే అనేక అంటే బతికి ఉండి కూడా జీవోత్సవాలుగా కొంతమంది బతికిరు. అంటే చాలామంది ఏ ఎవడు బతికినా అని కొంతమంది అంటే బలిసిన వాళ్ళకి ఇవి కనబడవు. పేదరికాన్ని అనుభవిస్తే, అప్పులోడు ఇంటికి వస్తే, అప్పులోడు అవమానపరిచినప్పుడు, అప్పులోడు వచ్చినప్పుడు తాళం వేసిపోయినప్పుడు, ఉద్యోగం రాక పబ్లిక్లోకి పోయినప్పుడు అవమానపడ్డప్పుడు, ఇలా భూములు పోయి పోడగొట్టుకొని అగ్వ సబ్బుకు భూములు అమ్ముకున్న వాళ్ళకి తెలుసు ఈ యొక్క అరాచక ప్రభుత్వం యొక్క దౌర్జన్యాలని చెప్పి మనం అందరం చూస్తాం, మనం అందరికీ తెలుసు. ఇలా రెవెన్యూ ఆఫీసులకు పోతే వాళ్ళు అవమానాలు పరుస్తూ ఉంటే ధైర్యం చేయలేక స్వతహాగా ఉన్నటువంటి భూములను పోడుకున్నటువంటి నిరుపేదలకు ఇలా వీళ్ళందరికీ రక్తము కూడి తింటారు అని చెప్తే ఈ రక్తము కూడి అనేది చాలా ప్రమాదకరంగా ఈ రాష్ట్రాన్ని ముంచేసిందని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పింది.